జై భారత్. అయోధ్యరాజు ఛానల్ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ప్రధానంగా యువతకి నేను చెప్పవలసినటువంటిది ఏమిటంటే, ఈనాడు భారతదేశంలో యువతకి ఎంతో ప్రోత్సాహాన్ని కల్పిస్తూ, యువతని ఈ సమాజంలో భాగస్వామ్యం చేసి దేశ అభివృద్ధిలో యువత పాత్ర గణనీయంగా ఉండాలని ఆలోచన చేసేటువంటి గొప్ప నేత మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. యువత అందరికీ తెలిసి ఈ రోజున చెప్పక్కర్లేదు, మీరందరూ మోదీ మోదీ అంటూనే ఉన్నారు. కానీ నా విన్నపం ఏమిటంటే, ఈ మోదీ గ్యారంటీలో ఈ యువతకి ఉద్యోగ అవకాశాలే కానివ్వండి, అలాగే వీళ్ళని Make in India, Digital India అనేటువంటి పద్ధతుల్లో ఈ పిల్లలు ఏదైతే ఉన్నదో వీళ్ళ శిక్షణ పొందడంలో కానివ్వండి, శిక్షణ ఇప్పించడంలో కానివ్వండి, వీళ్ళకి కంపెనీలు పెట్టుకోవటానికి కానీ, వీళ్ళు ఏమి తయారు చేస్తానన్నప్పటికైనా సరే, ఏది చేయటానికైనప్పటికైనా సరే, విద్యార్థులకి ఈ యువతకి కావలసినటువంటి చేయూతనివ్వటంలో ఈ ప్రభుత్వం చాలా ముందుకెళ్తూ ఉన్నది. ఏమి తయారు చేసినప్పటికైనా సరే, నువ్వు ట్రక్కులు తయారు చేయి, ఇంజిన్లు తయారు చేయి, లేకపోతే ఏదైనా తయారు చేయి, కంపెనీలు పెట్టు, ఉద్యోగాలు కల్పించు, అనేక రకాల కోట్లాది రూపాయలు సబ్సిడీలో యువతకి అందించడంలో ఈ యొక్క ప్రధానమంత్రి ఎంతో ఉత్సాహం చూపిస్తూ ఈ యువతని ఉత్తేజపరుస్తూలో ఇంకెంతకన్నా మించినటువంటి నేత ఇంకెవరు ఉండరు. ఇకపోతే ఈ రోజుని యువతను చూసుకున్నట్లయితే క్రీడా రంగంలో కానివ్వండి, అలాగే ఏ రంగంలో చూసినప్పటికైనా సరే, ఈయన ఆశయం ఏమిటి? ఈ దేశంలో సొంతంగా మనం ఆయుధాలు తయారు చేసుకోవాలి, సొంతంగా ట్రైన్లు తయారు చేసుకోవాలి, సొంతంగా ఇంజిన్లు తయారు చేసుకోవాలి, సొంతంగా ఔషధాలు తయారు చేసుకోవాలి, సొంతంగా ప్రతి ఒక్కటి కూడా ఏ ఒక్కదాన్ని కూడా విదేశాల మీద పొరపాటును కూడా ఆధారపడకూడదు. మనం ఇక్కడి నుంచి ఎగుమతులు చేయాలి, మనం ఈ ప్రపంచానికి ఆదర్శం కావాలి. ఈ యువత ఈ రకంగా ఆలోచన చేయాలని యువతకి ఒక మార్గదర్శనం చేసి దిశానిర్దేశాన్ని చూపించేటువంటి ఒక గొప్ప నేత ఎవరైనా ఉన్నారంటే అది నరేంద్ర మోదీ గారు మాత్రమే, మన ప్రధానమంత్రి. కాబట్టి యువత అంతా కూడా ఖచ్చితంగా మీకు మంచి భవిష్యత్తుని అందించేటువంటి ఒక మహోన్నతమైనటువంటి నేత ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏ రంగంలో చూసినా యువతని పరుగులు పెట్టిస్తున్నారు ఈ రోజున. యువతకి ఒక సక్రమైన మార్గదర్శనం చేస్తున్నారు ఈ రోజున. అంతే కాబట్టి ప్రపంచంలో అన్ని రంగాలలోని కూడా భారతదేశం అగ్రగామిగా ఉండాలి. ప్రపంచవ్యాప్తంగా భారతీయుల కంపెనీలు పెట్టాలి, భారతదేశంలోనే కాదు.
భారతదేశంలోనే మ్యానుఫ్యాక్చరింగ్ ఉండాలి, భారతదేశంలోనే తయారు ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా ఒక సెల్ దగ్గర నుంచి అన్ని రకాలుగా కంప్యూటర్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఇక్కడే తయారు కావాలి. మనకు కావలసినటువంటి ఔషధాలన్నీ కూడా ఇక్కడే తయారు కావాలి. విదేశాల మీద ఏ ఒక్క విషయంలోనే మనం ఆధారపడకూడదు. ఎందుచేతంటే భారతదేశం అనేది ఇప్పుడే కాదు, ఈ దేశము పుట్టుకతోటే, ఈ దేశ ఆవిర్భావంతో ప్రపంచానికి ఆదర్శవంతమైనటువంటిది. ప్రపంచంలో ఎవడో బట్ట కట్టుకోని రోజుల్లో మనం పట్టు చీరలు కట్టినటువంటి ఘనత ఇది. ఇక్కడ మనకి ఇక్కడ మామూలుగా ప్రపంచానికి తిండి నేర్పటం కాడి నుంచి, బట్ట కట్టుకుంటాం కాడి నుంచి ప్రతి ఒక్క దాంట్లోని కూడా మనమే ముందున్నాం. కానీ ఈనాడు అనే ఈ యొక్క పాశ్చాత్య భావాలతోటి పరిపాలించినటువంటి గత ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చరిత్రలో వక్రీకరించి రాసినవి. అంతేగాని ఇక్కడ ప్రతి ఒక్కటి మనమే కనిపెట్టుకున్నాం. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎక్కడ ఏ ఒక్కడు కూడా ప్రపంచంలో ఏ ఒక్కటి కూడా ప్రతి ఒక్కటి మన వేదాల నుంచి, మన వేదాల నుండి మాత్రమే, మన యొక్క ఉపనిషత్తుల నుండి మాత్రమే, మన యొక్క ప్రతి ఒక్కటి గణితం కాడి నుంచి అన్నీ కూడా మనవే. సున్నాన్ని కనిపెట్టింది మనమే. అంతే కాబట్టి ఒక విమానాన్ని కనిపెట్టింది మనమే. విదేశాలకి వాణిజ్య రంగంగా వాణిజ్య వ్యాపారములు ఓడల ద్వారా ప్రవేశపెట్టింది మనమే. అంతే కాబట్టి మిత్రులరా, మనం మనకున్నటువంటి సంపదని అనగదొక్కి బొట్ట మూతేసి ఇక్కడ ఉన్నటువంటి పాలకులు పాశ్చాత్య సంస్కృతితోటి దేశాల నుంచి అన్ని దిగుమతి చేసుకుంటూ రూపాయికి కొంటాం, 10 రూపాయలు గవర్నమెంట్ సొమ్ము తీసుకుని విదేశాల్లో దాచుకున్నటువంటి ఘనత ఈ 50 సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానివ్వండి, కమ్యూనిస్టులు కానివ్వండి, ఇంకా చాలామంది దొంగలు ఇప్పుడు ఉన్నారు. ఇవన్నీ మనం గమనిస్తున్నాం. ఈ దొంగలనందరినీ ఈ దేశం నుంచి తమిరి కొట్టాలి. విదేశీ వాళ్ళతోటి తొత్తులుగా పనిచేయటం, ఈ దేశానికి విఘాతం కలిగించాలని చూసే అనేక మంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళని మనం పాతాళానికి తొక్కవలసిన అవసరం ఉంది. పాతాళానికి మనం తొక్కాలంటే మనం ఓటే. ఏదైతే ఈనాడు ఈ ప్రధానమంత్రి ఉన్నారో, ఏదైతే ఈనాడు ఈ భారతీయ జనతా పార్టీ ఉందో, దీనికి బలమైన సపోర్ట్ను మనం ఇచ్చిన రోజున ఆ నేత ఈ వీటిలందరినీ కూడా నారజేసి ఒడిపెట్టి వెళ్ళ ఇరగదీసి మరీ తొక్కి పడేస్తాడు. మన దేశానికి గొప్ప రక్షణ కల్పిస్తాడు. అందుకాబట్టి మోడీ గ్యారంటీ మీద నమ్మకం పెట్టుకుని మనం అందరం ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. చేయటమే, చెప్పింది చేయటమే తప్ప వేరే తెలియనటువంటి నేత అంతే. కాబట్టి దయచేసి అందరూ కూడా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మనం భారతీయ జనతా పార్టీని బలపరచాలి. మళ్ళా ప్రధానమంత్రిగా ఆయనే ఉండాలి. అఖండమైనటువంటి 400 సీట్లతోటి ఈ దేశంలో మనం అధికారంలోకి రావాలి. అందుకు కాబట్టి అందరూ ఆలోచించండి. ఆ రకంగా అందరూ ఆలోచిస్తారని, యువత ప్రత్యేకంగా ఆలోచిస్తుందని చెప్పేసి సందర్భంగా కోరుతూ, మరి మీ అందరికీ నేను ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి 10 మందికి షేర్ చేయండి, నాకు సపోర్ట్గా చేయండి. కానీ నేను కొన్ని విషయాలు మీ ముందుకి నా వంతు నేను మీ అందరికీ కూడా మార్గదర్శనం చేయడానికి ఎల్లప్పుడూ మీ ముందు ఉంటానని చెప్పేసి చెబుతూ జై భారత్, జై హింద్.